అందరికీ నమస్కారం. మన ఈ కందుకూరు సబ్ డివిజన్కి సంబంధించి నెల్లూరు ఎస్పీ గారు శ్రీ అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రాబోయేటువంటి దీపావళి పండుగ సందర్భంగా కందుకూరు సబ్ డివిజన్ కింద ఉన్నటువంటి కందుకూరు టౌను, రూరల్, ఉలవపాడు, గుడ్లూరు, ఈవీపాలెం, లింగసముద్రం ఈ మండలాల్లో ఉన్నటువంటి ఈ వ్యాపారస్తులు తెలియజేయడం ఏంటంటే, ఈ దీపావళికి సంబంధించినటువంటి షాపులు ఏర్పాటు చేసుకునేటువంటి ప్రతి వ్యక్తి కూడా కంపల్సరీగా రెవెన్యూ, పోలీసు, ఫైర్ యొక్క డిపార్ట్మెంట్ల యొక్క అనుమతి తీసుకొని ఆ తర్వాత రెవెన్యూ సబ్ కలెక్టర్ గారి వద్ద ఈ సెల్లింగ్, దీపావళి సెల్లింగ్ చేసుకోవడానికి అనుమతులు అనేది తీసుకోవాలి. కంపల్సరీగా అనుమతులు తీసుకున్న వ్యక్తులు మాత్రమే ఈ దీపావళి మందులు అమ్మాలి. అలాగే ఈ దీపావళికి సంబంధించినటువంటి మందులు అమ్మేటువంటి వ్యక్తులందరూ కూడా పోలీసు, ఫైరు, అలాగే రెవెన్యూ వారు సూచించినటువంటి ప్రదేశంలో మాత్రమే అవి అమ్మకాలు చేయాలి. అలాగే దానికి సంబంధించినటువంటి ప్రికాషన్స్ కంపల్సరీగా వాటర్ దగ్గర పెట్టుకోవడం, అలాగే ఇసుక, అలాగే ఫైర్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అనేది ప్రతి ఒక్క షాపు దగ్గర పెట్టుకోవాలి. అలాగే దీనికి సంబంధించి అనాథరైజ్డ్కి సంబంధించిన వ్యక్తులు తప్ప మిగతా వారు ఎవరైనా సరే అనాథరైజ్డ్గా లైసెన్స్ లేకుండా ఇంటి వద్ద కానీ లేకపోతే ఇళ్ల మధ్యలో కానీ ఈ దీపావళి మందులు అమ్మటం అనేది నేరం. వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీని మీద ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని దీపావళికి సంబంధించినటువంటి పండగ సంతోషంగా చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ప్రజలు ఎక్కడైనా సరే అనాథరైజ్డ్గా ఈ సెల్లింగ్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఇళ్ల మధ్యలో కానీ అలాగే మీ విలేజ్లో కానీ అమ్ముతుంటే దాని యొక్క ఇన్ఫర్మేషన్ని 112 కానీ అలాగే సమీప పోలీస్ స్టేషన్లో కానీ తెలియజేసినట్లయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు మరియు వ్యాపారస్తులు కూడా పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. ఇది అందరూ కూడా ప్రజలందరూ కూడా దృష్టిలో ఉంచుకొని వ్యాపారస్తులు సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కోరుచున్నాము. లైసెన్సు మనకి కలెక్టర్ ఆఫీస్లో ఈ దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఉన్నాయి. దానికి సంబంధించి అప్లికేషన్ పూర్తి చేసి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చినట్లయితే దాని మీద వెరిఫికేషన్ అనేది మూడు డిపార్ట్మెంట్లు రెవెన్యూ, పోలీసు, ఫైర్కి సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి దాన్ని సబ్ కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. దాని మీద 3 డేస్ పర్మిషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా సబ్ కలెక్టర్ గారి ఆఫీస్లో ఉన్నాయి. అప్లికేషన్ అయితే కలెక్టర్ ఆఫీస్లో అప్లికేషన్ అనేది పూర్తి చేసి దాన్ని లైసెన్స్ కోసం అప్లై చేసుకోవాలి.
కందుకూరులో ఎట్లా ప్లేస్ కేటాయించున్నారు సార్?
కందుకూరులో మెయిన్ జెడ్పీ హై స్కూల్ ప్రాంగణంలో మనకి ప్రతి సంవత్సరం ప్లేస్ కేటాయించడం జరుగుతుంది అది. కాబట్టి దాని మీద ఈ ఫైరు, పోలీసు, రెవెన్యూ వాళ్ళు వెళ్ళి దాన్ని పరిశీలించి దానికి క్లియర్గా గ్రౌండ్ అంతా కూడా క్లియర్గా ఉంటే దాని మీద మనకి జెడ్పీ హై స్కూల్లోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే పార్కింగ్ కూడా సపరేట్గా ప్లేస్ అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఆ పార్కింగ్ ప్లేస్ కూడా సపరేట్గా పెట్టి అక్కడ పార్కింగ్ చేసుకునేటట్లు చూడటం జరిగింది. అలాగే ఆ గ్రౌండ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఆ గ్రౌండ్లోనే ఈ ఎన్ని షాపులు వచ్చినా కానీ ఆ దాంట్లో కూడా అకామిడేట్ చేయడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.